హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను నా స్టైల్లో వంకాయ కూర చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. అది కూడా వంకాయ, కోడిగుడ్లు, ఎండ్రొయ్యలు, మామిడికాయ అండి. అది ఎలా తయారు చేశానో ఇప్పుడు చూద్దాం రండి వీడియోలోకి వెళ్ళి. ముందైతే గుడ్లు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. నాలుగు గుడ్లు వేసుకున్నానండి నేను. ముందైతే ఇవ్వండి వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, మామిడికాయ తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఎండు రొయ్యలు అండి ఇవి. ఎండు రొయ్యలు అయితే నేను ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ తలా తోక తీసుకుని ఒక డబ్బాలో నిల్వ చేసుకుంటాను నేను. ఇవిగోండి, ఇవి శుభ్రంగా వేడి నీటిలో కడుక్కోవాలి ఫస్ట్. తర్వాత వంకాయలు కూడా శుభ్రంగా కడుక్కోవాలండి నీటిలోని. ఎందుకంటే ఇవి వంకాయలు మందులు వాడతారండి వంకాయలకి. అందుకు మనం వంకాయలు కానీ ముందు కడుక్కున్న తర్వాత ముక్కలు కడుక్కోవాలండి వేడి నీటిలోని. ఇవిగోండి, శుభ్రంగా అయితే నేను చేసేసుకున్నాను ఈ వంకాయల్ని. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందైతే ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ పోసుకున్న తర్వాత గుడ్లు అయితే వేయించుకోవాలండి ఫస్ట్. ఇదిగోండి ఆయిల్ పోసాను, రెండు స్పూన్లు అయితే ఆయిల్ పోసాను. ఆయిల్ పోసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసానండి. పసుపు వేసుకుంటే ఏంటంటే అది అంటుకోకుండా వస్తాయి అన్నమాట గుడ్లు, లేకపోతే లైట్గా అంటుకుంటాయండి. ఇదిగోండి నేను గుడ్లు అయితే వేయించుకున్నాను. గుడ్లు వేయించుకున్న తర్వాత ఇదిగోండి ఎర్రగా వేయించేసుకోవడమే గుడ్లు. చూసారా అది అంటుకోకుండా ఎలా వచ్చాయో, లేకపోతే అడుగుని అంటుకుంటుంది. ఇప్పుడు అంటుకుండా వచ్చాయండి. ఇవి ఎర్రగా వేయించిన తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఎందుకంటే జీలకర్ర హెల్త్కి అయితే చాలా మంచిది కాబట్టి మనం ప్రతి కూరలో కూడా కొంచెం జీలకర్ర వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. అది హెల్త్కి కూడా చాలా మంచి చేస్తుంది. ఇదిగోండి జీలకర్ర వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకుని కొంచెం లైట్గా దోరగా వేయించిన తర్వాత ఇప్పుడు నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని అయితే దీంట్లో వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం వేయించిన తర్వాత అప్పుడు వంకాయలు వేసుకుందాం. వంకాయలు ఏంటంటే ముందుగానే కోసుకుని అది వాటర్లో కొంచెం సాల్ట్ వేసి పెట్టుకుంటే అది నల్లబడకుండా ఉంటాయి. నా ఛానల్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇదిగోండి రొయ్యలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు వేగిపోయిన తర్వాత దీంట్లో వంకాయ ముక్కలు వేసుకుందాము. ఇవిగోండి ఇవైతే సాల్ట్ వాటర్లో కడిగి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లో వేసేసుకోవడమే.
దీంట్లో వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎందుకంటే సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా మగ్గిపోతాయి ఇవి. వంకాయ ముక్కల్లో ఎప్పుడైనా సరే అలా వేయించకుండా దీంట్లో కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల చూడండి తొందరగా మగ్గుతాయి మనకి. ఇదిగోండి కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ వేసిన తర్వాత దీన్ని ఇలా ఉంచకుండా కొంచెం మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత ఇవి మగ్గుతాయి. ఇదిగోండి ఒక్కసారి తిప్పి ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇది మూత పెట్టేసుకోవడమే. ఇప్పుడు మూత పెట్టుకున్న తర్వాత ఇదిగోండి లైట్గా మగ్గింది. ఇది మగ్గిన తర్వాత దీంట్లో అండి ఇప్పుడు కొంచెం టమాటా ముక్కలు వేసుకుందాము. ఇలా ఉన్నప్పుడే టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్కలు వేసుకున్నాను. ఈ టమాటా ముక్కలు కూడా కొంచెం లైట్గా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే కొంచెం మగ్గిపోద్ది. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఈ విధంగా చేయండి. ఇదిగోండి ఇది ఎప్పుడైతే మూత పెట్టేసుకున్నానో, ఇది మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూసాం చూడండి, ఇదిగోండి మొత్తం అయితే మగ్గిపోయింది కూర. ఇప్పుడు దీంట్లో కారం పసుపు వేసుకుని వాటర్ పోసేసుకోవడమే ఈ విధంగా. దీంట్లో అయితే ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు వేయకూడదండి, ఎందుకంటే మామిడికాయ ముక్కలు వేసామనుకో ఇప్పుడైతే ఉడకదు. కొంచెం ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసుకుందాము. ఇదిగోండి పసుపు వేసాను. పసుపు తర్వాత కొంచెం కారం, సరిపడా కారం వేసాను. కారం వేసుకున్న తర్వాత ఇదిగోండి కొంచెం వాటర్ పోసేసుకోవడమే. ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవడమే. ఇప్పుడు మామిడికాయ ముక్కలు లేకపోతే మనం చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కూడా మామిడికాయ ముక్కలు ముందే వేసుకోకూడదండి, ఎందుకంటే ముందు వేసుకున్నామంటే ఈ కూర అయితే ఉడకదు. ఇప్పుడైతే వాటర్ పోసేసుకున్నాను. ఇప్పుడు వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం ఉడకనిద్దాం దీన్ని. అప్పుడు ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకుందాము. మనకి ఎంతైతే పులుపు కావాలో అన్ని మామిడికాయ ముక్కలు అయితే వేసుకుందాము. కూర అయితే తక్కువ ఉంది కాబట్టి తక్కువే పడతాయండి. ఇదిగోండి ఇప్పుడైతే గుడ్లు వేసుకున్నాను నేను. కొంచెం ఉడికిన తర్వాత గుడ్లు వేసుకుని దీంట్లో ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసుకుందాము. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగైతే కూర అయితే వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది కూర అయితే. పుల్ల పుల్లగా ఎండు రొయ్యలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి, ఎందుకంటే మామిడికాయ వేసాం కాబట్టి దీంట్లో ఈ కూర అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి కూర చూసారా ఎలా ఉందో. ఇది కొంచెం ఉడికిన తర్వాత దించేసుకోవడమే అయిపోయిందండి. ఇంకా ఇంకా లైట్గా ఉడకనివ్వడమే. ఇదిగోండి చూడండి కూర అయితే అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఫ్లేవర్ బాగుంటుందండి అలాగా కొంచెం కరివేపాకు ఇప్పుడు వేసుకుంటే. చూసారా ఎంత బాగుందో కూర. ఇలా ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో కూర.
వంకాయ, మామిడికాయ, ఎండు రొయ్యలు, గుడ్లు ఇవన్నీ కలిపి మీరు కూడా ఇలా చేసుకోండి. కూర అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో అయితే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. ఓకే అండి, ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి, ఇలా ముందు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, బాయ్ అండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.